ఓం సర్వ ఋషిభ్యో నమః, సర్వదేవతాభ్యో, సర్వగురుభ్యో. మనకి కృతయుగంలో ఫస్ట్ ప్రతి ఒక్కరు కూడా 84 లక్షల జీవరాశులు ఉత్పత్తి అయితే దాంట్లో మానవ జన్మ గొప్పది. ఈ మానవ జన్మలో శివపార్వతులు మానవ రూపంలో పుట్టి వాళ్ళు కూడా తపస్సు చేసి వాళ్ళు పరంజ్యోతిగా మారారు. అణుజ్యోతిని ధ్యానంలో పరంజ్యోతిగా దర్శించాలి. మన ఆత్మ అణుజ్యోతి, వెంట్రుకలో వెయ్యే వంతు. తల్లిదండ్రులు రెండు జీవకణాలుగా మారారు శివపార్వతి. ఈశ్వరుడు తండ్రి రూపంలో ఆ తెల్లగా శుక్ల బిందువు శుక్ల బీజంగా మారింది తండ్రి రూపం. రక్త బిందువు రక్త బీజంగా మారింది. ఇవన్నీ తల్లిదండ్రులు వివాహం అయినప్పుడు మనకి వాళ్ళు ఆ గర్భంలో రెండు కణాలు, ఆ తెల్లగా కణం అంటే బీజం, శుక్ల బీజం, దాంట్లో బిందువు ఉంది, రక్త బీజం, దాంట్లో రక్త బిందువు ఉంది పార్వతీదేవి. దేవుడు జీవుడయ్యారు, లక్ష్మీనారాయణుల రూపం పొందారు. అంటే ప్రతి మనిషి లక్ష్మీనారాయణ స్వరూపం. వాళ్ళేమో బిందు రూపంలో ఉంటారు, లైట్, ఎంట్రుకలో వేయే వంతు కణం శివపార్వతి. వాళ్ళు లక్ష్మీనారాయణ రూపం పొందారు పెళ్ళైనప్పుడు, లక్ష్మీనారాయణ స్వరూపం నారాయణుడు. ప్రతి ఒక్క యువకుడు వైకుంఠంలో ఉండేటటువంటి నారాయణతో సమానం. భూదేవిని ఎత్తుక్కుంటాడు. భూదేవి ఆమె వైకుంఠం నుంచి కిందకు వచ్చేసింది muladhara, ఆమె భూదేవిగా ఉంది. ప్రతి ఒక్క యువకుడు కూడా నారాయణ స్వరూపమే. భూదేవిని ఎత్తుక్కొని పెళ్లి చేసుకోవడం, సంతానోత్పత్తి చేస్తాడు. అదే 60 ఏళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఇవన్నీ వదిలేస్తారు. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, సుఖాలన్నీ అతీతులు అయిపోతారు. అప్పుడు వాళ్ళు మళ్ళీ శివపార్వతులతో సమానం. ఈ ఇంద్రియాల సుఖాలన్నీ కూడా ఎవరు అనుభవిస్తారంటే శ్వాస 21,600 ఆడేవాళ్ళు మాత్రమే 10 ఇంద్రియాలను బాగా అనుభవిస్తారు. ఈ శ్వాస తగ్గిపోతూ వస్తే ఈశ్వరత్వంకి దగ్గరైనట్టు, ఈశ్వర స్వరూపం. శ్వాస తగ్గితే parabrahma దగ్గరికి పోయినట్టు మనం, parabrahma స్థితే మనం.
అందుకని కృతయుగంలో ప్రతి ఒక్కరికి ఋషులు 15 మంది సంతానం ఉన్నారు, ఒక్కొక్కరు 16 మంది కూడా. ఈ సంతానం ఏంటంటే గోచి పెట్టడం, నమశివాయ అని చెవిలో చెప్పడం, పంపించేయటం. అడవుల్లో నదీ తీరంలో ఆశ్రమాలు, వాళ్ళు ప్రతి చోట కూర్చొని మాటలు వస్తే చాలు, 5-6 ఏళ్ళు వయసు వస్తే వాళ్ళకి ఉపదేశం నమశివాయ, కూర్చొని వాళ్ళు తపస్సు చేసి ఈశ్వరుడి దర్శనం అవుతుంది. అంటే తనను తాను దర్శిస్తాడు, తన ఆత్మను తను దర్శిస్తాడు. అణుజ్యోతి నుంచి పరంజ్యోతి వరకు వాళ్ళు ధ్యానం చేస్తానే ఉంటారు. అట్లా అందరూ ఎంతమంది పిల్లలు ఉంటే అందరూ క్రమంగా ఏమైందంటే చిన్నగా కొంత సమూహాలు, ఈ మానవ సమూహాలు వచ్చినప్పుడు గూడాలు వచ్చేది. గూడానికి ఒక రాజు ఉంటాడు. అంటే క్రమశిక్షణ, పరిపాలన. క్రమంగా కృతయుగం నుంచి త్రేతాయుగం, రాజరికం వచ్చేసింది. కృతయుగం నుంచి రాజరికం వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి దర్శనం అయినప్పుడు ఈశ్వరుడు తన్ను తాను దర్శించినప్పుడు, తన స్వస్వరూపాన్ని దర్శించినప్పుడు, అప్పుడు ఈ శివపార్వతులు ప్రతి అణువులో ఉండేదే శివపార్వతుల తత్వం. విశ్వమంతా వాళ్ళు నువ్వు దర్శనం అయినాక నువ్వు రాజుగా ఉండనాయన అని వాళ్ళు చెప్తే దానికి బాధపడేవాడు. నా టైం అంతా వ్యర్థం అవుతుంది, నేను రాజుగా ఉంటే వేస్ట్ అయిపోద్ది కదా నా టైం అని. వాళ్ళు ఏమనేవారంటే, నేను రాజుగా వద్దు అనుకున్నప్పుడు రిటైర్ అయిపోతే రాజుగా నాకు ఈ స్థితే రావాలి, ఈ ధ్యానం ఇప్పుడు పరంజ్యోతిని చూస్తూ ఉన్నాను అంటే చూడంగా చూడంగా అణుజ్యోతి ఆ చిన్నది పెన్సిల్ పాయింట్ అటు కొడితే ఎట్లా వస్తుందో అక్కడ అంత కనపడుతుంది. అది ఈ kundalini ఆడ చేరినప్పుడు కాషాయం కలర్, అది చిన్నగా రూపాయి బిళ్ళంత అవుతుంది. ఇంకా చూడంగా చూడంగా అదే మొత్తం ఇంకా పెద్దదైపోతుంది స్క్రీన్. కళ్ళు మూసుకుంటే అంత పెద్దదిగా పరంజ్యోతి, దాని లోపల అన్ని అణుజ్యోతులు ఉంటాయి. అణుజ్యోతులన్నీ కలిపితే పరంజ్యోతి. ప్రతి అణుజ్యోతిలో పరంజ్యోతి ఉంది. పరంజ్యోతిని ఎవరైనా దర్శిస్తే దాంట్లో అణుజ్యోతులు ఉంటాయి. అది మనం తెలుసుకోవాలి. అంటే అణుజ్యోతిని లోపల బాగా మనం ధ్యానంలో క్లోజప్లో పోయి చూస్తే వెంట్రుకలో వేయకూడదు, అప్పుడు శ్వాస ఉండదు. లోపల పోతే వెంట్రుకలో వేయంటే అసలు శ్వాసే ఉండదు. అప్పటికి ఈ రంధ్రం పడిపోద్ది, బ్రహ్మరంధ్రం బొక్కబడదు, ఆడుతుంది శ్వాస. అది క్రమంగా మనసు అంతర్ముఖం అవుతుంటే శ్వాస ఊర్ధ్వగతి పొందుతుంది. అంటే కిందకి చక్రాలు కట్ అవుతూ వస్తుంది, కింద చక్రాలు పాదు శ్వాస కట్ అవుతూ వస్తుంది. ఇదే కాళ్ళు చేతులతో పని చేసుకొని వ్యవసాయం, రైతులు, పాడి పంట, ఉద్యోగాలు. ఇప్పుడంటే ఉద్యోగాలు ఉన్నాయి, వ్యాపారాలు. అంతకుముందు ఇన్ని లేవు కదా. అందరూ వ్యవసాయం చేసుకొని బతికేవాడు సామూహికంగా. సాయంత్రం 6కే అంత అన్నాలు తినేసి పడుకునేవాడు. 2 పూటలు తినేవాడు. ఉదయం 10 గంటలు తింటే సాయంత్రం 6, ఇక మళ్ళీ మధ్యలో లేదు. అలాంటి కాలం నుంచి రాత్రి 11కి కూడా అన్నం మనం 10 గంటలకు కూడా ఇప్పుడు సెట్టిగారులు అంగళ్ళల్లో ఉండేవాళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి అంత టైం పట్టదు. నిద్ర ఏది 11, 12కి నిద్రపోతాం. అందువల్ల ఉదయం లేరు నిద్ర, 7, 8కి లేస్తారు సెట్టిగారులు కానీ కొంత వ్యాపారం. అప్పుడు నీకు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర మేలుకునే వాళ్ళు లేరు, తగ్గిపోతారు. పల్లెల్లో వాళ్ళు లేస్తారు. అంటే నువ్వు తపస్సు చేసేవాళ్ళు అందరూ కృతయుగంలో తగ్గుతూ వచ్చింది. తపస్సు చేసేవాళ్ళు ఇల్లు కట్టుకోవటం, వ్యాపారం చేసుకోవటం, పొలాలు పండేయటం, పంటలు పండేయటం, కాలువలు డ్యాములు రావటం, పల్లెలు పోయి పట్టణాలు అవటం. ఈరోజు ప్రతి ఒక్కరు తీరిక లేకుండా, క్షణం తీరిక లేదు. ఎవరికైనా గురువు గాడు పోయి కూర్చొని వినే ఓపిక లేదు. ఏ సమస్య వచ్చినా గురువు కాడు కూర్చునే ఓపిక లేదు జనాలు. అంటే గురువు అనేది కూడా ఏదో అంగట్లో తలనొప్పి ట్యాబ్లెట్కి పోయి ఏ తలనొప్పి ట్యాబ్లెట్ అని అంత మాత్రం ఈ జ్వరానికి జలుబుకి మాత్ర ఎత్తుకుపోయినట్టు ఉంది గురువు కాడికి వచ్చి ఉపదేశం చేసుకోపోను. ఈ సమస్య వచ్చింది మాకు ధ్యానంలో, ఏం చేయాలా, నాకు తలనొప్పి, తలలో స్పీడ్గా తిరుగుతుంది, పట్టేసింది, సూదులతో పొడిచినట్టుంది, బిగించుకోపోయింది శరీరం, ఊపిరాడటం లేదు, ఇక్కడే ఆడుతుంది శ్వాస అని అట్లా వచ్చి అట్లా చెప్పించుకొని పరిగిస్తున్నారు. కానీ గురువు గారు ఉండి 2 రోజులు 3 రోజులు దాన్ని కరెక్ట్గా దింపుకొని, ఆ kundalini కిందకి దింపుకొని మనం పర అపరాలో కూడా pranayama చెయ్యాలా, ఈ పరాత్పర విద్యని తెలుసుకోవాలా, పరాత్పరులుగా జీవించాలా. రాహుణ్ణి పరాత్పరుడు అనేవాళ్ళు, కృష్ణుణ్ణి పరాత్పరుడు అనేవాళ్ళు, బ్రహ్మంగారు అందరు పరాత్పరులే. తపస్సు చేసి మళ్ళీ కిందకి శ్వాసను ఆడించుకుంటే ఉదయం సాయంత్రం మధ్యాహ్నం ఇలా ఒక 3 పూటలు కానీ కిందకి చేసుకుంటుంటే పరాత్పరులు. అది ఇబ్బందిగా ఉంది, టైట్ అయిపోయింది శ్వాస అంటే మనం kundalini పైకి వెళ్ళిపోయినట్టు లెక్క, పైకి పోతుందని. కనీసం ఏడుకు వచ్చినా కూడా kundalini కింద చక్రాలు పని బంధనాలను ఊడదీసుకుంటున్నారు. ఎప్పుడు 3 బంధనాలని ఊడదీయాలి. అయ్యే నాగబంధనాలు అంటారు. నాగబంధనాలు ఇడా పింగళ shushumna నాగబంధనం. ఈ ఊడదీయాలంటే చంద్రస్వరం విడిగా ఒక 10 దాంట్లోనే muladhara తీసుకు దాంట్లో కుడి ముక్కుని మళ్ళీ ఒక 10 దాంట్లో తీసుకుందాం, మళ్ళీ ఎడమ ముక్కు 10 దాంట్లో తీసుకుందాం, మళ్ళీ కుడి ముక్కు 10, మళ్ళీ ఎడముక్కు 10, అట్లా 10 10 10 10 అట్లా చేస్తే ఒక 3 సార్లు, ఇది ఒక 30 సార్లు 30 సార్లు ఓపెన్ అయిపోతాయి. 3 బంధనాలు ఓపెన్ అయిపోతాయి, అప్పుడు ఫ్రీ అయిపోతుంది. అది మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం క్లాసులో చక్రాలు అనేవి ఉన్నాయి, ఆ చక్రాలలో బీజాలు ఉన్నాయి, అక్కడ దేవతలు ఉన్నారు. మనం ఈ అనులోమ వినులోమ చేస్తే ఆ బీజం మొలకెత్తుతుంది, సమస్వరం చేస్తే అది ఇంకా పెద్దగా అవుతుందని నేర్పిస్తున్నాం. ఇది ప్రాక్టీస్, విద్య, శ్రీ విద్య. దీంట్లో అన్ని రహస్యాలు తెలుసుకోవాలి. ఇప్పుడు ఇంకా మనకి తలకి చంద్రుడు, శాస్త్ర చంద్రమండలం అంత అమృతలింగం ఉంటుంది, చిన్నది అంగిట్ల పైన 2 మెదళ్ళ మధ్యన. దాని నుంచే సుషుమ్నాడి muladhara. మనం సంసారం చేస్తూ ధ్యానం ఎక్కువ చేస్తే కిందకి శ్వాస ఆడిపోతే బాడీ షింక్ అయిపోతుంది, కృషించిపోతుంది, చర్మం ముడతలు పడుతుంది, వాడిపోతుంది శరీరం. కిందకి కూడా మనం ఒక గంట బాగా pranayama చేసుకుంటే బ్రహ్మాండంగా శరీరం ఇది అవుతుంది, ముఖంలో తేజస్సు వస్తుంది. అది నిన్న ఒక ఆయన నెల్లూరులో ఎక్కువ ధ్యానం నమశివాయ మంత్రం గట్టిగా పెట్టాడు, తలలోనే నిలబడిపోయింది. ఆయన ఒక చోట కర్మంత్రానికి ఏదో పోయాడంట, వచ్చినాక జీరోకి పడిపోయాడు, డల్, అంత శక్తి అంతా పోయిందంత. అది ఎట్ట జరిగిందో కర్మంత్రానికి పోయిస్తే. ఇంకా అప్పటి నుంచి ఆయన శక్తిహీనుడు అయిపోయాడు, బలం లేదు ఒంట్లో నడిచేది. మళ్ళీ నేను చెప్పినాక pranayama తలంతా మొద్దు బారిపోతే pranayama పైకి చేపిస్తే ఇప్పుడు ప్రకాశంగా కాంతివంతంగా వచ్చేసింది ఫేస్, శక్తి వచ్చేసింది మళ్ళీ సహస్రాలు. మళ్ళీ కింద ఇబ్బంది అయింది, మళ్ళీ ఎక్కువ ధ్యానం చేస్తాం. అంటే ఆ రోజు ఒక్క చెప్పించుకొని వెళ్ళిపోవడం, ఇంకా మళ్ళీ కనపడలా, సంవత్సరం అయింది. మళ్ళీ కింద అంతా టైట్ అయిపోతే మళ్ళీ వచ్చాడు. అంటే ఏంది, ఒక ధ్యానం చేసే వ్యక్తి ఆయన ఇంకొకరు తీసుకురావాలి, ఒక్కడే రాలేని స్థితిలో ఉన్నాడు, శ్వాస లయం అయిపోయింది. అంటే ఒక సాధన చేసేటప్పుడు గురువుతోనే కనెక్షన్లో ఉండాలి. 15 రోజులకో ఒకసారి గురువుతో ఫోన్ చేసి పరిస్థితి చెప్పుకోవాలి, ఇట్లా ఉంది నాకు, ఇట్లా ఉంది అంటే చెప్తాడు. దూరాభారం అంటే ప్రతి మనం వారానికి వారానికి వచ్చేది కుదరదు, కానీ అడిగి తెలుసుకోవాలి. 15 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి ఇట్లా సబ్జెక్ట్ ఇట్లా జాయిన్ అన్న అవ్వాలి. జూమ్ క్లాసులోకి రాలేరు. జూమ్ క్లాస్కి రమ్మంటే కొంతమంది సెల్ లేదు, లేదంటే అదే అంతా ఏంది మాకు ఇది ఉంది, ఇది తగ్గిపోవాలా, ఏంది చెప్పండి అంతే. జూమ్ క్లాస్కి వచ్చేదానికి ఓపిక ఉండదు, ఇంట్రెస్ట్ ఉండదు. దాంట్లో ఎంత మనం అందరితో గ్రూప్లో చేసుకుంటే పట్టుదల ఉంటుంది, శ్రద్ధ ఉంటుంది, అట్లా ఉంది. అందుకని మీరు జపం అనేది కొంత చేస్తే శరీరంలో దైవశక్తి పెరుగుతుంది. మూల మంత్రాత్మిక మూల మంత్రైక కళేబర, అమ్మవారంటే మూల మంత్రమే అని చెప్పి చెప్పింది లలితా సహస్రనామం. లలితా సహస్రనామం అంటేనే శ్రీరామ క్రియాధ్యానం. మనం చేసే క్రియాధ్యానమే లలితా సహస్రనామం, దాంట్లో ఇంకేం లేదు, అంతా క్రియాధ్యానమే లలితా సహస్రనామం. మనం చేసే క్రియాధ్యానంలో చక్రాలు, అవి kundalini, ఈ muladhara సహస్రారానికి కనెక్షన్. muladhara ద బ్రహ్మరంధ్ర పర్యంతరం, బ్రహ్మరంధ్రాద muladhara పర్యంతరం, muladhara ద బ్రహ్మరంధ్ర పర్యంతరం. గతాగత రూపేణ ప్రదక్షిణ ప్రణామ్యహం. గతాగత అంటే కిందకి తీసుకున్న గాలి muladhara అట్లా ప్రెషర్ ఇయ్యాల, వదిలేటప్పుడు అంగిట్లో శ్వాసను ప్రెషరిస్తూ అలా. ఇది మీరు మామూలుగా చేసుకోండి, దీంట్లో టైం సాలకపోతే గాలిని రెండు ముక్కుల్లో అయిపోయినాక, క్లాస్ అయిపోయినాక మీరు ఒక దీన్ని 10 నిమిషాలు చేసుకోండి. శ్వాసను రెండు muladhara తీసుకొని వచ్చి నొక్కి మళ్ళీ వెంటనే అంగిట్లో నుంచి ఫోర్స్గా వదలాలి, మళ్ళీ తీసుకోవాలి muladhara నొక్కాలి, మళ్ళీ వదిలేటప్పుడు అంగిట్లో నుంచి తగులుతూ వదలాలి. అట్లా 10 సార్లు చేయండి. ఇది కూడా ప్రాక్టీస్ అయిపోయినాక క్లాస్ అయిపోయింది. అదే దీన్నే అమ్మవారిని పార్వతీ పరమేశ్వర అంటే శివశక్తులు ఐక్యము, పార్వతీ పరమేశ్వర అభ్యాం నమః, శివశక్తుల ఐక్యం. ఈ శివశక్తుల ఐక్యాన్ని మనం ఏం చెప్తున్నాం అంటే శివ శివశక్తి ఐక్య స్వరూపిణి లలితాంబిక. అంటే దీన్ని ఏం చెప్తున్నాం, అమ్మవారిని ఎట్లా ఆరాధిస్తున్నాము? దక్షిణ ఉత్తర సంసేవ్యత, సమంగా సేవించాలంట. దక్షిణం అంటే muladhara లో kundalini, సహస్రంలో ఈశ్వరుడు. దక్షిణ ఉత్తర సంసేవ్యత, దక్షిణంలో సమస్వరం చేస్తే వారాహి, సహస్రారానికి ఆజ్ఞాచక్రానికి సమస్వరం చేస్తే రాజశ్యామలాంబ, సహస్రారానికి సమస్వరం చేస్తే రాజరాజేశ్వరి. అట్లా ఏ చక్రంలో అయినా మీకు అంతా చెప్పుండ నేను. కంఠంలో చేస్తే సదాశివుడు భువనేశ్వరి, ఇక్కడ పైన ఈ ఆజ్ఞలో చేస్తే అయ్యప్ప, ఆజ్ఞలో చేస్తే సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన రెండు కలిపి వల్లి దేవసేన కళ్యాణం. ఇంకొంత పైన అయితే మహేశ్వరుడు మహేశ్వరుడు, ఇంకొంత లోపల పరమేశ్వరుడు పరమేశ్వరుడు, ఇంకొంత లోపల సిద్ధి సర్వసిద్ధి ప్రదాచక్రంలో కామేశ్వరి కామేశ్వరి, సహస్రారంలో రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి, హృదయంలో పార్వతీ పరమేశ్వరి, నాభిలో లక్ష్మీనారాయణ, స్వాధిష్టానంలో బ్రహ్మ సరస్వతి, muladhara లో సిద్ధి బుద్ధి కళ్యాణం అని చెప్పి ఈ కళ్యాణాలన్నీ జరుగుతుంటాయి. అంటే ఇక్కడ లైట్ పెరగద్ది, అరుణకాంతి, అదే కళ్యాణం. ఈ రెండు అంటే ఆత్మ ప్రదక్షిణ అంటలా, యాని కానిజ పాపానిజ ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే అంటాం కదా. మన చుట్టూ మనం తిరుగుతాం గుళ్ళో, గుడి చుట్టూ తిరుగుతాం, శివపార్వతుల చుట్టూ, లక్ష్మీనారాయణ చుట్టూ, దేవతల చుట్టూ తిరుగుతాం బయట. అది బ్రహ్మాండ పరంగా ఆ దేవతని ప్రదక్షిణ చేయటం. అంటే శివపార్వతులు ఏం చెప్తారు, గణపతికి సుబ్రహ్మణ్యం స్వామికి, ఆయన భూమిని ప్రదక్షిణ చేసి రండి, భూ ప్రదక్షిణ అని చెప్పి. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి వేగంగా వెళ్ళిపోతాడు. గణపతి పోలేక స్థూలకాయం కాబట్టి అక్కడ శివపార్వతుల చుట్టే తిరిగేస్తే ముందు ఆయన నిలబడతాడు. అంటే శివపార్వతులను తిరిగిన ఈక్వల్ అని. అంటే మనం కూర్చొని ధ్యానంలో శ్వాసని మనసుని మూలాధారానికి లాగి ఇక్కడ నొక్కినట్టుగా, గుచ్చి అంటే మూలాధారానికి శ్వాసని ప్రెషర్ ఇచ్చి మళ్ళీ అంగిట్లో వదిలేటప్పుడు అంగిట్లో తగులు సహస్రారానికి తగులుతూ వదలాలి అంగిట్లో. అంటే మళ్ళీ తీసుకోవాలి మూలాధారం, మళ్ళీ అంగిట్లో వదలాలి. ఇది మూలాధారద బ్రహ్మరంధ్ర పర్యంతం, బ్రహ్మరంధ్రాద మూలాధార పర్యంతం గతాగత రూపేణ ప్రదక్షిణం ప్రణామ్యహం. అంటే మూలాధారంలో పార్వతీదేవి ఉంది, సహస్రారంలో ఈశ్వరుడు ఉంది. వాళ్ళు ఉన్నారు. కానీ ఈ రెండు ముక్కులు విడివిడిగా ఆడుతున్న బట్టి ఏమైంది, అజ్ఞానంలో ఉన్నారు అందరూ. విడివిడిగా ఆడితే మాయ, చంద్రస్వరం ఆడితే మనసు, కోరికలు, వ్యామోహాలు, రన్నింగ్ రేస్, 16 కళలు వస్తాయి. సూర్యస్వరం ఆడితే 16 కళలు పాడ్యం నుంచి అమావాస్యకి కళలు తగ్గుతా వస్తాయి, మనసు అమావాస్య వస్తుంది, అది ఎన్ను పోసుకొస్తుంది. చంద్రస్వరం ఆడేటప్పుడు ఏడు పౌర్ణమి వస్తుంది, అప్పుడు మారుతుంది. ఎడమ ముక్కు నుంచి కుడి ముక్కుకి మారాలంటే ఈ పౌర్ణమి నుంచి పాడ్యంకి 2 స్వరాలు 24 నిమిషాలు. మళ్ళీ ఈ సూర్యస్వరం 2.5 గంట ఆడి ఎన్ను పోసుకోవాల్సిన అమావాస్య వచ్చి సూర్యస్వరం నుంచి చంద్రస్వరం మారాలంటే 2 నాళ్ళు ఆడతాయి 24 నిమిషాలు. మళ్ళీ అప్పుడు చంద్రస్వరం మొదలవుతుంది. అంటే అమావాస్య 24 నిమిషాలు కళలు ఉండవు, అమ్మవారు పస్తుంటుంది పార్వతి. ఎందుకు? చంద్రకళలు పోతేనే అంక ఆహారం. ఈ చంద్రకళలు ఉంటేనే ఆ ఉంటుంది ఆడ. మనం ఆడ కళలు లేకుండా చేసేసామనుకో, 2 స్వరాలు ఆడిస్తున్నాం అనుకో, ఇది ఫెయిల్ అయిపోద్ది చంద్రుడు. సూర్యుడే మిగులుతాడు లోపల అగ్ని. అప్పుడు ఈ యొక్క చంద్రకళలు ఎప్పుడు పోయినాయో ఇంకా అక్కడ ఉండదు. దారి బట్టి ఎప్పుడు మనం గర్భంలో ఉన్నప్పుడు ఇద్దరు కలిసి ఉన్నారు, తల్లిదండ్రులు రెండు మిశ్రమ బీజాలు. అంటే దాంట్లో ఎవరు ఉన్నారు? శివపార్వతులు, బిందువులు ఉన్నాయి, 2 బిందువులు ఉన్నాయి మిశ్రమ బీజములు. అంటే జలంగా మారారు కదా బిందువులు, బిందువులో బీజంలో బిందువు ఉంది. ఆ కణాలు అంటే రక్త కణాలు జీవ కణాలుగా మారింది, కణము జీవ కణంగా మారింది, దేవుడు జీవుడయ్యాడు. మళ్ళీ ఆమె పైకి వెళ్ళిపోతుంది. పైకి వెళ్ళిపోయినప్పుడు అక్కడ అమృతం ఘనీభవించి ఉంటుంది, ఒక చిన్న అంత గ్లాండ్ కండరం అంగిట్లో పైన రెండు మెదళ్ళ మధ్యన. ఈ మళ్ళీ అగ్ని పైకి పోయి తగలతానే కరిగి అమృతోట బొట్లు బొట్లు.
ధ్యానంలోని. ఈ విధంగా ఒక్కొక్క విద్య ఒక్కొక్కటి నేర్చుకుంటాం మనం. సమస్వరం pranayama అంటారు. ప్రదక్షిణ ప్రదామ్యహం అనేది రెండు సమస్వరం. అది అన్ని చక్రాలు చేస్తే బ్యాలెన్స్ అవుతుంది, అన్ని చక్రాలకు ఆక్సిజన్ అందుతుంది, అన్ని చక్రాల దేవతలు యాక్టివేషన్ అవుతుంది. పంచప్రేతాలుగా ఉన్నాయి. pranayama చేస్తే పంచ బ్రహ్మలుగా చైతన్యం పోతుంది, ప్రాణం చైతన్యం పోయినప్పుడు ఆ లైట్ అరుణ కాంతి వచ్చినప్పుడు అది పంచప్రేతాలు పంచ బ్రహ్మలుగా దేవతలుగా ఉద్భవిస్తాయి, దేవతలు ఉత్పత్తి అవుతుంది. చేయంగా చేయంగా ఇది మీకు తెలుస్తుంది. సరే,
Jai Guruji.
okay.
Thank you.
Thank you అండి. నమస్తే గురు.
ఓం నమస్తే.
Thank you.
మంచిదమ్మా, అంతా చేయండి పట్టుదలతో. ఉదయం 6 మంచి ఆక్సిజన్ ఉంటుంది, చల్లటి గాలి. మన ఆశ్రమంలో అద్భుతంగా ఉంది, చల్లటి గాలి, చల్లగా, అదొక అమృతం. ఈ టైంలోనే ఒక గంట కానీ చేస్తే pranayama బాడీ క్లీన్ అయిపోతుంది, శుద్ధి అయిపోతుంది, బాగా లైట్ పెరగదు, తృప్తిగా ఉంటుంది, ఏ కోరిక లేకుండా తృప్తిగా ఉంటుంది ఈ pranayama కానీ చేస్తే.